అమ్మకమ్మ చంపేశారు అయ్యారు అమ్మగారు ఎవరో చంపేశారండి లక్ష్మి జరిగిందో చెప్పరా ఏం జరిగింద్రా అరే ఏం జరిగిందో చెప్పరా చెప్పరా చెప్పు నేనే చంపేసి నువ్వు చంపా పొట్టలు పెట్టుకున్నావు కదరా చెప్పు చెప్పు పెళ్లి కొడుకు కనిపించలేదన్న సిరాకుతో

నా మీద నీకు ప్రేమాభిమానాలు ఉన్నాయి కదా అదే మాటయ్యా నేను బాగుండాలని నువ్వు ఆశపడుతున్నావు కదా మీరు నూరు కాలాల పాటు చల్లగా ఉండాలయ్యా అయితే నా మీద ఒట్టు జరిగింది నిజం నాకు ఇప్పుడు చెప్పాలి నువ్వు నాశనం అయిపోతే నీకే అయ్యా నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు అయ్యా కానీ నేను చెప్పబోయే విషయం మీరు ఎవరికి చెప్పనని నా నా మీద ప్రమాణం చేస్తే నేను తప్పకుండా చెప్తాను సరిగ్గా అప్పుడే అమ్మాయి అమ్మాయిగారు మేడం తాళికడు అయిపోయింది చూస్తూ చూస్తూ అది ఎలా తెచ్చి చెప్పండి అదే కనుక జరిగితే నేను తట్టుకోగలరా అందుకే నేరం నా మీద వేసుకున్నాను తీసుకున్నాను అల్లుడుగారి ఏదో తొందరలు చేసేసుకుంటారయ్యా ఆయన తప్పకుండా మారుతారు మన అమ్మాయి గారిని బాగా చూసుకుంటారని నమ్మకం నాకుంది అయ్యా దయచేసి విషయం చెప్పకండి అల్లుడుగారిని కూడా అడగండి అయ్యా పొరపాటు అమ్మాయి గారిని తెలిస్తే అల్లుడు గారితో కాపురం అదే గారు తల్లితే నేను ప్రాణాలతో ఉండు రైట్ నా కూతురు బాగుండాలని ఆలోచించావు కానీ నీ తల్లి బిడ్డల గురించి ఆలోచించావా దానికి మీరున్నారు కదా అయ్యారు మీరేం చూసుకుంటారు

వీడు పనికి వీడి ఆరోగ్యం కంటే తెలిసింది చెప్పకండి చెయ్యండి గౌరీ చెప్పింది కూనికోరు కొడుకు ఇంట్లో ఎందుకని కూనికోరు వీడు బాబా తెలియక తప్పు చేస్తే దాన్ని వీడేం చేస్తాడు ఇదిగో ఈ రోజు నుంచి వీడిగా ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు రావా నాన్నా మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి వీడో అనాథ కాదు మీరే నా సలహా పక్కలేను ఎక్కువ మాట్లాడారంటే మర్యాదకం ఏంటి నన్ను మీరు అనేది కాదండి నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు ఇప్పుడు వీడి గురించి చెప్పారుగా ఏంటి బిడ్డని ఎవరికి తెలుసు ఆయనకే పుట్టుండొచ్చు ఏంటింటి మీరు ఇలా మాట్లాడలేరు ఏదో పొరపాటు నోరు జారేశాను నన్ను క్షమించండి బాబు అయ్యా ముందు ఏదో మేడబెట్టి బయటికి వెంటండి ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదంటయ్యా ఏంటయ్యా నోరు జారేది మనసులో ఉంటేనే బయటకు వస్తుంది ఇక మీద ఈ దరిద్రుడు మొహం నేను జన్మలో చూడలేదు అందుకే వాడిని ఇంకా చంపలేదు ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళబడి చెప్పు ఆయన వెళ్ళిపోతే నువ్వు ఎక్కడ ఏది నిన్నుఖపడి వాడు చూడు నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడితోనే వెళ్ళిపో వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఎలా సంబంధం చేశారు అది వాడు చేసింది తప్పురా ముందు కుక్కర్లో బయటమని చెప్ప ఉన్న ఫళంగా బయటకెళ్లమంటే నేను మీ కూతురు అడుగు తినాలి గోవిందయ్య అయ్యా నాయన్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పెద్ద అంతకంటే ముందు いいと思うで。 పెద్ద మరుసయ నువ్వు తప్పు చేయలేదని నా కానాడే తెలుసు కాని నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిన్న ఎత్తి మీరేసుకుని పదిహేను ఏళ్ళు ఆ నరక యాత్ర ఎంట అనుభవించావయ నువ్వు నా పెట్టవు కదయ్యా నా పెట్టవు కాదు చేతులు ఎత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా ఇందులో నేను చేస్తే ఉంది నాలంటోడి భుజ్ చేసి నలుగురులో ఈడు నా స్నేహితుడు చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా దాంతో పోలిస్తే నేను చేసిన ఏ పాటిది నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత కొట్టి ఎంచుకున్నావు కానీ నీ కొడుకే నేను నేర్చుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా అందుకే అబ్బా చెప్పేసాను నన్ను చెప్పించరా సు అది ఏంటంటే నాన్నా నువ్వు చాలాసేపు నుంచి ఆకులతో ఉన్నావు నోటీస్ దగ్గర కూడా నేనే ఎప్పుడే నువ్వు ముదుగుతున్నానా ఎల్లయ్య నీ కొడికి నేను పిలుస్తున్నాడు ఎల్లయ్య ఎల్లు അർത്ഥം <laughs> ചെയ്താടാ <Lena, laughs> <laughs> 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 నేను లోపలికి లోపలికి ఏంటి పెట్టితే వచ్చేసా ఇక ఇంటికి వెళ్ళనక్క మనమనేది నాన్న చాలా మారిపోయారు అలా మాట్లాడకూడదమ్మా నాన్నగారు చాలా మంచివారు అవును చాలా మంచివారు తన భార్యని చప్పిన కుటుంబాన్ని తెచ్చి వాళ్ళు ఇట్లా పెట్టుకున్నారు మన అమ్మను చప్పిన కుటుంబంతో నేను కలిసి ఉండలేను దానికంటే చావడం అంత మాట అనకమ్మా అడగమ్మా మాత్రం ఇక్కడే ఎన్ని రోజులు ఎన్ని రోజులు అడుగుతున్నా రేపే మీ నాన్న పోలీసుల్ని తీసుకొచ్చి ఆస్తి కాసుపడి లేపుకొచ్చారని నేను తీసుకెళ్ళిపోతాడు ఎందుకంటే నువ్వు ఆయనకే సొంతం నువ్వు ఇవాళ మేజర్ అయ్యి ఉండొచ్చమ్మా కానీ ఇంకోడు మెళ్ళో తాలి కట్టేంత వరకు ఏ ఆడపిల్లైనా వాళ్ళకే సొంతం అందుకని ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటావా తను వదిలికి చెల్లిలే కాదు మనకు అక్క కూతురు కూడా నువ్వు చెప్పేది నిజమేరా కానీ ఏ అధికారంతో ఇంట్లో ఉండమంటున్నావు తనేమన్నా నువ్వు తాళి కట్టిన పెళ్ళావా తన ఇంటి కోరలేందనుకో ఎవ్వడు ఏవీ చేయలేదు తర్వాత నేను చూసుకుంటా వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేయండి ప్రభా బాగా ఆలోచించే చెప్తున్నావా నాన్నగారిని ఎదిరించి మనం బతకగలవా ఏ నువ్వు బతకటం లేదు అలాగే నేను ఉండిపోతాను అది కాదు వద్దనయ్యా వదినకి పెళ్లి ఇష్టం లేనప్పుడు నేను సచ్చినా చేసుకోను అయ్యో నాకు ఇష్టం లేక కాదు బాబు మా నాన్నగారు ఒప్పుకుంటారా లేదో ఒప్పుకోడు ఎలా ఒప్పుకుంటాడు అందుకే మీ నాన్న రాని చోటు చూసి పెళ్లి చేసేద్దాం తర్వాత అందరం కలిసి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోదాం ఒప్పుకుంటాడు చూడు మీ నాన్నకి నీకంటే నీ చెల్లెల మీద ప్రేమ ఎక్కువ తప్పకుండా ఒప్పుకుంటాడు అరే ఆలోచిస్తావేంటి పెళ్లి కూతురి తీసుకెళ్ళి అలంకారం చేయించు నే పెళ్లికి ఏర్పాటు చేయిస్తా పెళ్ గు వెళ్ళిపోయిందిరా పెళ్ళికొడికి ఏం చేస్తున్నావు ఆలోచిస్తున్నా రాని చోటు అంటున్నారు అది ఎక్కడుందబ్బా మనీరా ప్రాణం పోయినా ఆయన గుమ్మంతొక్కడు చూడు ఎంతమంది ఉన్నారో చూడు ఏమిటి ప్రయోజనం ఎందుకు అయ్యా చిన్నమ్మాయికి మీరంటేనే ఎక్కువ ప్రేమ ఒక్కసారి మీరే వెళ్ళి నన్ను వెళ్ళమంటావా నా కుటుంబాన్ని నాశనం చేసిన వాళ్ళ ఇంటికి వెళితే చచ్చిపోయి తిట్టే కదరా అయ్యా కావాలండి చెన్నయ్యని చెప్పు వద్దండి అయ్యా చెన్నయ్య వెళితే ఆవేశంలో నూరు దాడుతాడు ఆ తర్వాత మన గౌరమ్మ అల్లుడితో కాపులు చేయలేదయ్యా పర్వాలేదు కాపలు చేయబడి పర్వాలేదు నా కూతురిని నా దగ్గరికి వచ్చాయి నా పలకరించి మీరేం అయ్యా చిన్నమ్మాయిని నేను వెళ్ళి తీసుకొస్తాను సింహాద్రి ఆగు వాళ్ళు మంచి మనుషులు కారు నీ కొడుకుని కూడా తీసుకెళ్ళు చిన్నయ్యా అయ్యా మీ నాన్నతో వెళ్ళి నా కూతుర్ని తీసుకురా ఏంటా ఆలోచిస్తున్నావు అది పసిపిల్లరా ఏదో తెలియక చేసింది నువ్వే దాన్ని మార్చాలి నా కూతురిగా మాత్రం కాదు నీ భార్యగా చేసుకుని దాన్ని మార్చాలి అవునరా వెళ్ళరా వెళ్ళు నాలుగు తగిలించి దాన్ని తీసుకురా నమస్కారం నమస్కారం రేపు భద్రాచరా నమస్కారం టైం చూసి వాళ్ళు నా పీకన నాకు వస్తున్నారు వెళ్ళి వాళ్ళ మేడం మీద దగ్గరికి తీసుకురా మొన్న వాళ్ళ తమ్ముడిని కొట్టారు కదా ఇప్పుడు మీకు అనుకుంటా తీసుకురా ఇప్పుడు నన్న ఏం చేయమంటావే? ఏం చేయమంటావ్ చెప్పండి. ఆడపిల్ల శాంత చేస్తే చూస్తే తప్ప అసలు చూడకుండా ఎక్కడ ఉంటాడా? ఏయ్ అదేండి ఆడపుల శాంత చూస్తే ఎడ కొట్టుకోని ఊరుకుంటాడా? చంపేస్తాడంటే. ఇప్పుడు ఏ మాట కరెక్ట్ గానే బయటికి వెళ్ళు. ఏమండీ వెళ్తాను బాబు. మీరు కొట్టుకొని తిట్టుకొని మాకేందుకు? ఏంటో ఏ జరగాలా జరుగుతుంది వాడు చేసిన తప్పుకి చంపాల్సింది నువ్వు చేసిన దానికంటే పెద్ద తప్పు నా తమ్ముడు ఏం చేశాడయ్య? ఆహా ఇవని మాట్లాడడానికి కరెక్ట్ టైం చూసుకోవచ్చన్నమాట. ముందు ఇబ్బంది అయిపోయింది. తర్వాత కూర్చొని మాట్లాడుకుందాం. ముందు బయటికి ఎప్పుడు ఏదో చెప్పి నన్ను మోసం చేస్తూ నీ బతుకులు మాత్రం బాగు చేసుకుంటున్నారు అయితే నన్ను ఏం చేపట్టా ఏం నా తమ్ముడు నీ కూతురి మీద మనసు పడ్డాడు చెప్పుతో కొడతా కుక్క నువ్వు నా కూతురి మీద మనసు పడ్డావా చంపేస్తావా తప్పే ఉందయ్యా నువ్వు నా మీద ఆశపడలేదు అలాగే వాడు ముందు నీ కూతురిని నా తమ్ముడికి పెళ్లి చేస్తానని ప్రమాణం చేయి ఆ తర్వాత నీ తమ్ముడికి పెళ్లి చేసుకుని నీ మామ ఆస్తి మొత్తం కాజేసుకో నేనే అడ్డరాను

తండ్రి కొడుకు వస్తున్నారట తలుపులని మూసేయండి వాళ్ళ లోప అలాగే పంతలో తొందరగా మంత్రాలు చదువు చెప్పిన పాపానికి పరిహారంగా ఇంతకాలం నిన్న కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు ఆస్తి కాజేయడానికి నటిస్తూ వచ్చానని చెప్పు ఏదో ఒకటి కాని ఇప్పుడు నీ చెల్లినే ఈ పెళ్లికి ఒప్పుకుంది ఈ పెళ్లి వరకు కొంచెం ఓపిక పట్టు అది కాదు గౌరీ నా మాట వినావు